నమస్తే friends, welcome back our channel village farming R. So ఈ వీడియోలో వచ్చేసి top best soyabean విత్తనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. టాప్ బెస్ట్ అదేవిధంగా మంచి దిగుబడి వచ్చే విత్తనాలు, మంచి జర్మినేషన్ వచ్చే విత్తనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం చూసుకున్నట్లయితే K D S nine nine two Phule Dhruva అనే ఒక రకం. మనకు దీని పంటకాలం చూసుకున్నట్లయితే వంద రోజుల నుండి వంద ఐదు రోజుల వరకు పంటకాలం ఉంది. మనకు కింద నుంచి బ్రాంచెస్ రావడం జరుగుతుంది. కాయ సైజు బాగా ఉంటుంది. అదే విత్తనాలు కూడా, విత్తనాల సైజు కూడా బాగా ఉండడం అనేది, లోపల ఉన్న బొబ్బ బొబ్బరి సైజు కూడా బాగానే ఉంటుంది అన్నమాట. సో మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న విత్తనాలు, అదేవిధంగా అధిక గత సంవత్సరం అద అంతకన్నా ముందు సంవత్సరంలో మంచి డిమాండ్ ఉన్న విత్తనాలు అధికంగా దిగుబడి రావడం జరిగింది. ఈ విత్తనాలకు మనకు వేసుకున్న రైతులు ఫీడ్బ్యాక్ చూసుకున్నట్లయితే కేడిఎస్ నైన్ నైన్ టూ వల్ల మంచి దిగుబడి రావడం జరిగింది. దీంట్లో మంచి ఫీడ్బ్యాక్ ఏంటంటే మనకు కాయ సైజు లావుగా ఉంది, కింది నుంచి బ్రాంచెస్ రావడం అనేది జరిగిందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే Phule Sangam K D S seven two six. గత సంవత్సరం ఈ సీడ్ మాత్రం కొద్ది వరకు డ్యామేజ్ రావడం జరిగింది. చాలా వరకు తక్కువ దిగుబడి అనేది వచ్చింది రైతులకు. So K D S K D S seven two six Phule Sangam దీ పంటకాలం చూసుకున్నట్లయితే వంద రోజుల నుండి వంద ఐదు రోజుల వరకు పంటకాలం ఉంది. ఫులే సంగం చూసుకున్నట్లయితే గత సంవత్సరం మనకు ఈ ఆదిలాబాద్ సైడ్ కావచ్చు, మనకు నిర్మల్ సైడు మనకు చాలా వరకు తక్కువ దిగుబడి అయితే రావడం జరిగింది. సో మనకు నెక్స్ట్ చూ చూసుకున్నట్లయితే Phule Kimaya K D S seven five three ఈ పంటకాలం చూసుకున్నట్లయితే నైంటీ ఫైవ్ డేస్ నుంచి హండ్రెడ్ డేస్ లోపల పంటకాలం ఉంది ఫులే కిమాయ. దీని కాయ సైజు బాగానే ఉంటుంది. కింది నుంచి బ్రాంచెస్ రావడం జరిగింది జరుగుతుంది. కొద్ది వరకు ఈ వైరస్ని కూడా తట్టుకుంటుంది అన్నమాట. కేడిఎస్ సెవెన్ ఫైవ్ త్రీ మనకు కొద్ది వరకు వైరస్ని కూడా తట్టుకుంటుంది. మంచి దిగుబడితో పాటు మంచి కాయ సైజు, అదేవిధంగా కింది నుంచి బ్రాంచెస్ రావడం అనేది జరుగుతుంది. సో నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే మనం Goldie green gold double three double four. So ఇది కూడా ఫేమస్ వెరైటీ. మనకు దీని ఇది కూడా ఫేమస్ వెరైటీ. దీని మనము దిగుబడి కూడా చూసుకున్నట్లయితే మంచి దిగుబడితో పాటు అదేవిధంగా మార్కెట్లో మంచి రేటు అయితే సాధించవచ్చు. సో వైరస్ని తట్టుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చీడపూడ ఏదైతే మనకు రసం పీల్చే పురుగులు కూడా ఎక్కువ దీన్ని వైపు ఆసగించాయన్నమాట. సో నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే దీంట్లో మనకు మంచి జర్మినేషన్తో పాటు కాయలో బొబ్బ సైజ్ అనేది కొద్ది వరకు దొడ్డు ఉంటుందని చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు సారస్ అనే ఒక బ్యాగ్ ఉంటుంది. సారస్ కూడా మనకు మనకు కొంచెం లేట్ వెరైటీ కానీ మంచి జర్మినేషన్తో పాటు మంచి దిగుబడి వస్తుంది సారస్. నెక్స్ట్ వచ్చేసి కరిష్మా. కరిష్మా కొద్ది వరకు నైంటీ ఫైవ్ డేస్, దీని పంటకాలం వచ్చేసి నైంటీ ఫైవ్ డేస్. సో తొందరగా వస్తుంది. కొద్ది వరకు వాటర్ తక్కువ పడితే మాత్రం తట్టుకోదన్నమాట. సో మంచి వాటర్ కానీ ఇచ్చినట్లయితే మంచి దిగుబడి వస్తుంది. కరిష్మా తొందరగా వచ్చే వెరైటీ, మంచి కాయ సైజు ఉంటుంది, కింది నుంచి బ్రాంచెస్ జరుగుతాయి. సో మంచి దిగుబడి కూడా పొందొచ్చు కరిష్మా వెరైటీ. సో నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే మీరు ఓంకార్ మీ సైడ్ దొరికితే ఓంకార్ తీసుకోండి. సో మంచి దిగుబడితో పాటు ఎకరానికి వచ్చేసి మనకు ఒక బ్యాగ్ వచ్చేసి మా సైడ్ అయితే పన్నెండు క్వింటల్ వరకు కూడా దిగుబడి తీయడం జరిగింది Omkar seed Omkar seed. So మీ సైడ్ కింద దొరికితే చూడండి, లేకపోతే మీ side Phule Dhruva K D S nine nine two దొరికినట్లే ఈ సైడ్ కూడా తీసుకోండి. ఇది కూడా ఎకరానికి వచ్చేసి పన్నెండు క్వింటల వరకు దిగుబడి అయితే సాధించడం జరిగింది. సో మీ సైడ్ ఏ విత్తనాలు నాటారో, ఎంత దిగుబడి వచ్చిందో కామెంట్లో చెప్పండి. సో ఖచ్చితంగా ఈ విత్తనాలు నాటిన తర్వాత దీని రిజల్ట్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చెప్పడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇతర రైతులకు కూడా చాలా వరకు హెల్ హెల్ప్ అనేది అవుతూ ఉంది. సో మీరు కానీ వేసిన సీడ్లు మంచి దిగుబడి వచ్చినట్లు ఉంటే అది కూడా కామెంట్లో చెప్పినట్లే మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా దాని గురించి వీడియో తీయడానికి ట్రై చేద్దాం. సో వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి, ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. Thank you watching this video.